Welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూన్ తొలి వారంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన, మంత్రి కందుల దుర్గేష్. జూన్ మొదటి వారంలో అఖండ గోదావరి ప్రాజెక్టు పనులకు deputy C M Pawan Kalyan, M P Purandeswari చేతుల మీదుగా శంకుస్థాపన జరుగుతుందని, పవిత్ర గోదావరి పుష్కరాల్లోపే ప్రాజెక్టు పనులు పూర్తవుతాయని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. సోమవారం రాజమహేంద్రవరంలోని హుకుంపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులు, సూర్యలంక బీచ్ తదితర పర్యాటక ప్రాజెక్టుల వివరాలను మీడియాకు వివరించారు. పర్యాటకానికి ముఖద్వారమైన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అఖండ గోదావరి ప్రాజెక్టు ద్వారా మరింత పర్యాటక శోభ సంతరించుకోనుందని వెల్లడించారు. ఈ ప్రాజెక్టు కేవలం ఒక ప్రాంతానికి, ఒక నియోజకవర్గానికి చెందినది కాదని, రాజమహేంద్రవరంలోని హేవలాక్ బ్రిడ్జ్, పుష్కర్ ఘాట్, రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని కడియం, కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాలకు సంబంధించిన సమగ్ర పర్యాటక ప్రాజెక్టు అని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు, సూచన మేరకు అఖండ గోదావరి ప్రాజెక్టును సమగ్ర పర్యాటక ప్రాజెక్టుగా చేపట్టామన్నారు. అద్భుతమైన డీపీఆర్ తయారు చేసి రెండు మూడు పర్యాయాలు కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ను కలిసిన నేపథ్యాన్ని వివరించారు. ఈ అంశంలో సహకరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, ఎంపీ పురంధేశ్వరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అఖండ గోదావరి ప్రాజెక్టుపై కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కొన్ని పనులకు టెండర్ల ప్రక్రియ పూర్తి అయిందన్నారు. త్వరలోనే పూర్తి స్థాయిలో టెండర్ల ప్రక్రియ పూర్తవుతుందన్నారు. అఖండ గోదావరి ద్వారా చారిత్రాత్మక హేవలాక్ వంతెనను ఆకర్షణీయంగా, సుందరంగా, పుష్కర ఘాట్ను ఆధ్యాత్మికంగా కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. బ్రిడ్జ్ లంకలో సుందరీకరణ పనులు చేపడుతున్నామన్నారు. కడియం నర్సరీల అందాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలన్నది తమ ఉద్దేశమన్నారు. కొవ్వూరు గోపాద క్షేత్రాన్ని ప్రపంచ పర్యాటకులు సందర్శించేలా తీర్చిదిద్దుతామన్నారు. నిడదవోలును కోట సత్తెమ్మ ఆలయాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయనున్నామన్నారు.
రేపటి నుంచి మూడు రోజుల పాటు జరిగేటువంటి మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు సంపూర్ణమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అఖండ గోదావరి ప్రాజెక్టు దీనికి సంబంధించి జూన్ మొదటి వారంలో ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ శ్రీమతి పురంధేశ్వరి గారు, వారిద్దరి యొక్క సమయాన్ని తీసుకుని మొదటి వారంలో దీనికి శంకుస్థాపన చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రిపరేటరీ వర్క్ అంతా జరిగింది. అంటే ఇందులో మొట్టమొదటి టెండర్ ఓకే అయింది, ప్రస్తుతానికి ఘాట్ల వరకు ఓకే అయింది. హేవలాక్ బ్రిడ్జ్ ఇంకా అవి కూడా మొత్తం తొంభై ఏడు కోట్ల రూపాయల మొత్తం నిధుల్లో కొంత మేరకు మనకి టెండర్ ఓకే అయింది. దానికి సంబంధించి ప్రిపరేటరీ వర్క్ పూర్తయింది. ఇంకా వారిద్దరి డేట్ల కోసమే కొంత వెయిట్ చేయటం వల్ల కొంత సమయం తీసుకోవడం జరిగింది. వారిద్దరూ కూడా మొదటి వారంలో ఇస్తున్నారు. ఎందుకంటే మన ఎంపీ గారు వారు గల్ఫ్ వెళ్ళారు, ఇతర దేశాలకు కూడా వెళుతున్నారు. దీని గురించి మన దేశానికి సంబంధించినటువంటి యుద్ధం, వాటికి సంబంధించినటువంటి అంశాల గురించి తెలియజేయడానికి, వివరణ ఇవ్వటానికి వారు వెళ్ళారు కనుక వారు వచ్చేటప్పటికి జూన్ మొదటి వారం అవుతుంది. అదే సమయంలో డిప్యూటీ సీఎం గారి యొక్క డేట్ కూడా తీసుకుని ఇద్దరినీ కలిపి వారితోటి శంకుస్థాపన చేయించాలని, వారిద్దరి సమక్షంలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ శంకుస్థాపన జరుగుతుందనేటువంటి మాట తెలియజెప్పడానికి సంతోషిస్తున్నాం. అదేవిధంగా దయచేసి మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, అఖండ గోదావరి ప్రాజెక్ట్ అనేది ఏ ఒక్క నియోజకవర్గానికో రెండు నియోజకవర్గాలకో పరిమితమైన ప్రాజెక్ట్ కాదు. ఇది రాజమండ్రిలో ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జి, అదేవిధంగా కడియంలో ఉన్నటువంటి అంటే రాజమండ్రి రూరల్లో ఉన్నటువంటి కడియం నర్సరీలు, అదేవిధంగా కొవ్వూరు ప్రాంతం కొవ్వూరు నియోజకవర్గం, ఆ పైన నిడదవోలు నియోజకవర్గంలో కోటసత్యమ్మ తల్లి టెంపుల్, ఇవన్నీ కలిపి ఇది ఒక పర్యాటక రంగ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కేవలం ఏ ఒక్క నియోజకవర్గానికో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైనది కాదు. అఖండ గోదావరి ప్రాజెక్టుని ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్టుగా, పర్యాటక రంగ ప్రాజెక్టుగా, ముఖ్యంగా ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి మనం బ్రిడ్జి లంకలో కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటిది కానీ, హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడం అనేటువంటి మాట కానీ, దాన్ని వాడుకలోకి తీసుకొచ్చేటువంటి అంశం కానీ, అదేవిధంగా కడియం నర్సరీల యొక్క అందాలని ప్రపంచవ్యాప్తంగా తెలియజెప్పడం కానీ, అదేవిధంగా కొవ్వూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గోష్పాద క్షేత్రంలో ఉన్నటువంటి అంశాలని ప్రపంచ పర్యాటకులకి పరిచయం చేయటం విషయంలో కానీ, ఈ ప్రాంతంలో కోరుకున్న వారికి కొలువై నిలిచినటువంటి కోటసత్యమ్మ తల్లి టెంపుల్కు సంబంధించినటువంటి పర్యాటక అంశాలని జొప్పించడం కానీ, ఇవన్నీ కలిపి దీన్ని ఒక పర్యాటక ప్రాజెక్టుగా తయారు చేయడంలో చాలా కృషి చేశాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, వారు ఇచ్చినటువంటి ప్రత్యేకమైన సూచనల మేరకు దీన్ని ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్గా తయారు చేయడానికి చాలా ప్రయత్నించాం. మా డిపార్ట్మెంట్ అంతా కృషి చేసింది. దీనికి ఒక అద్భుతమైన డిపిఆర్ కూడా తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి అందజేశాం. గజేంద్ర సింగ్ షెకావత్ గారితో రెండు మూడు పర్యాయాలను ప్రత్యక్షంగా వారిని కలిసి రిక్వెస్ట్ చేసి దీన్ని దీన్ని శాంక్షన్ చేయాల్సిందిగా కోరుకున్నాం. దానికి సహకరించినటువంటి మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటి వారంలో వారిద్దరి సమక్షంలో, డిప్యూటీ సీఎం గారు మన పార్లమెంట్ సభ్యుల సమక్షంలో దీనికి శంకుస్థాపన చేయడానికి మనం సంపూర్ణంగా తయారై ఉన్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ నేను మనవి చేసేది, ఈ ప్రాజెక్టు కొంత కొన్ని పత్రికల్లో ఏదో వచ్చింది కొంత జాప్యం అనేటువంటి మాట, కానీ అది వాస్తవం కాదు. ఎందువల్లంటే దీనికి అవసరమైనటువంటి ప్రిపరేటరీ వర్క్, డిజైన్స్ అన్నీ కూడా మొన్ననే తయారైనాయి. దీంట్లో పూర్తిగా టెండర్స్ కంప్లీట్ కాలేదు, ఒక సెక్షన్ వరకు టెండర్స్ కంప్లీట్ అయినాయి.
దాని మేరకు దీన్ని త్వరలోనే దీన్ని ప్రాజెక్ట్ని పట్టాలెక్కించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా మరో పక్కన Gandikota project, grand canyon of ఇండియాగా పేరు తెచ్చుకున్నటువంటి గండికోట, కడప జిల్లాలో గండికోట ప్రాజెక్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకు శాంక్షన్ ఇచ్చింది.